జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 67, 68. ముడిబడి కర్మ జ్ఞానము విడువక నా రెండు వెలసె విశ్వమననదే, కడువేడ్క బయలుగనెనా ఘడి అయినను నిల్వలేక కల్లైపోవున్. సకలంబులేని బయలున సకలము లేని దిటకొచ్చి చెనెనా లేనంచుకనితా లేచిపోయిన నిక నిలిచే బయలు నెరుగనేదుండునురా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. భగవత కృష్ణ ఉపదేశ కేంద్రుల వారి 67, 68 కందపద్య విచారణను ముచ్చటించుకుంటూ ఉన్నాం. బయలు లక్షణాన్ని తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు. నాయన శిష్య, ముడిపడి కర్మము జ్ఞానము విడువక నా రెండు వెలసే విశ్వమన నదే, కడు వేడ్క బయలు గనన గడి అయినను నిల్వలేక కల్లైపోవును. ఈ నేను అనబడేటువంటిది పరిపూర్ణమును దర్శించిన పిమ్మట అది అబద్ధమవుతుంది, అది లేనిదవుతుంది. ఎలా అంటే ఈ విశ్వము అని దేనిని అంటారో తెలియజేస్తున్నాడు. ఈ విశ్వం ఎలా ఏర్పడినదో తెలియజేస్తున్నారు గురుదేవులు. ముడిబడి కర్మము జ్ఞానము విడువక ఆ రెండు వెలసే విశ్వమన నదే. విశ్వమంటే ఏంటి? కర్మ జ్ఞాన మిళితమైనటువంటిదే విశ్వం. కర్మము జ్ఞానం ముడిపడి ఉన్నాయి, ఒకదానిని ఒకటి విడలేనంతగా ముడిపడి ఉన్నాయి. అదే హృదయ గ్రంథి అయి ఉన్నది. అంటే విశ్వం అంటే ఏంటి? జగదధిష్టానమైనటువంటిది ఏదైతే ఉన్నదో ఆ మాయే, ఆ మాయ అయిన ఎరుకే విశ్వం. అయితే ఆ ఎరుక ఏదైతే ఉన్నదో అది జగత్తుకు మూల కారణమై ఉన్నది. ఎలా? ఇది మూడు విధములైనటువంటి విధానాలతో కారణరూపంగా మనకు కార్యకారణముగా ఉన్నది. ఎలా అంటే, ఒకటి జగదధిష్టానం, అదే ఎరుక. రెండు బ్రహ్మాండాధిష్టానం, అదే ఈశ్వరుడు. మూడవది పిండాండ అధిష్టానం, అది జీవుడు. ఈ మూడు కూడా కర్మజ్ఞాన సమ్మిళితములే. అయితే ఇక్కడ దేనికది విడిగా ఉన్నప్పటికీ కూడా, భిన్నమైనటువంటివి అయినప్పటికీ కూడా, విభిన్నముగా ఉన్నా కూడా అవి కలసే ఉంటాయి, ముడిపడి ఉన్నాయి. అవి రెండు విభిన్నమైనటువంటివే, కర్మము కానీ జ్ఞానము కానీ, అయినా కలిసే ఉంటాయి. అందుకే విడువక ఆ రెండు వెలసే విశ్వమన నదే, అదే విశ్వం. అయితే కడువేట్క బయలుగనెనా, ఏది ఈ నేను అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో కర్మజ్ఞాన సమ్మిళితమైనటువంటి ఎరుక అమితమైనటువంటి ఆసక్తితో, నిజగురు దయతో, గురు ఉపదేశంతో, గురు సంజ్ఞతో బయలును దర్శించినట్లయితే గడి అయినను నిల్వలేక ఇక నిలిచేందుకు దానికి చోటు లేదు, అది నిలిచేందుకు వీలు కాదు. తన రూపము, తన స్వస్వరూపము ఎక్కడైతే అగోచరమవుతుందో, లేనిదవుతుందో, శూన్యమవుతుందో, దేనిలో అవుతుంది? ఉన్నదానిలో అవుతుంది. ఇది ఏమవుతుంది? కళ్ళవుతుంది, అబద్ధమవుతుంది, దానిలో లేనిదవుతుంది అని తెలియజేశారు. తదుపరి 68వ కందపద్యంలో సకలంబు లేని బయలున సకలము లేని దిటకొచ్చే చనినా లేనంచు కని తా లేచిపోయినా నిక నిలిచే బయలు నిరుగు నేదుండునురా. ఎప్పటికీ శాశ్వతముగా మార్పు చెందనటువంటి బయలును ఎరిగేందుకు నేను లేను, ఇంకేదుంటుంది ఎరిగేది? నేనుంటే ఎరగగలను, నేనే దానిలో లేనప్పుడు ఇంకా ఏదున్నది ఎరిగేందుకు అని అడుగుతూ ఉన్నారు, చెప్తూ ఉన్నారు, బోధిస్తూ ఉన్నారు కృష్ణ ప్రభువులు. ఏమంటున్నారు? సకలంబు లేని వయలు. నా సకలం అంటే ఈ ఎరుకతో వచ్చినటువంటి సర్వము కూడా, ఎరుకతో అరుదించినటువంటి సకలం ఏమరుదించాయి? ద్వంద్వ రూపమైనటువంటివన్నీ అరుదించాయి. క్షరాక్షరములుగా, ప్రకృతి పురుషులుగా, క్షేత్ర క్షేత్రజ్ఞులుగా, పాప పుణ్యములుగా, స్వర్గ నరకములుగా లెక్కలేనన్ని అరుదించాయి దానితో. అలాంటివి లేనటువంటిది బయలు. సకలంబు లేని బయలునా సకలము లేనిదిటకొచ్చి, ఏది ఇప్పటివరకు మనం చెప్పుకున్నామే, ఈ సకలము లేనిది ఉన్నట్లుగా ఊహించుకునేటువంటిది ఏది? పరిపూర్ణం. అలా వచ్చింది అది బయలులో, తనకు తానుగా వచ్చినది, వీటన్నిటితో వచ్చింది. దేంట్లోకి వచ్చింది? సకలము లేని బయలులో ఉన్నది ఇది భ్రాంతిజన్యమై తనకు తానే ఏర్పాటు అయినది. అది ఇక్కడకు వచ్చి చనినా లేనంచు కని, లేనంచు కని అంటే ఇటకొచ్చి లేనంచు కని చనినా, దేన్ని కనాలి? పరిపూర్ణమును ఉండచుండాలి. నిజ గురుదయతో ఉన్నది ఉన్నట్లుగా ఉండజూసినటువంటి ఎరుక ఇక లేదు. ఇటకొచ్చి లేనంచు కని చనినా, ఇక్కడికి ఎక్కడికి? గురు గూఢము వద్దకు, గురు గోప్యము దరికి, గురు సూచనలో ఇక లేదు. అయితే సకలము లేకనే వచ్చినది ఇది. దేని లేకొచ్చినది? సకలము లేని బయలులోకే వచ్చినది. ఎలా వచ్చినది ఇది? సకలముతో పాటు వచ్చినది ఇది. వాస్తవానికి లేదు, కానీ ఆ భ్రాంతితో వచ్చినటువంటిది. అయితే అది లేనంచు కని తా లేచిపోయినా ఇక అక్కడ ఉండేందుకు అవకాశం లేదు. ఇక అక్కడ ఏమైనది? ఇది మృగ్యమైనది, మృష అయినది. లేచిపోయినా ఇక నిలచే బయలు నెరుగా నేదుండు సుమా. ఇక ఎప్పటికీ శాశ్వతముగా ఉండేటువంటి బయలును తెలుసుకునేందుకు, బయలుని గ్రహించేందుకు, బయలును దర్శించేందుకు ఇక ఏమీ ఉన్నది శిష్య? ఏమీ లేదు నాయన. సకలము లేనటువంటిది, కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరం. అది ఎక్కడికి వచ్చినది? ఈ ఉత్తబట్ట బయలులో ఉన్నది. అది ఎలా ఉన్నది? లేకనే ఉన్నట్లుగా, సకలము తనతో కలిగినట్లుగా ఊహించుకునుచు మోహించుకునుచు ఉన్నది. అది సకలము లేనటువంటి బయలులో తన ముచ్చట పరికించి చూసినట్లయితే అక్కడ నిలవదు. ఇక అక్కడ ఉండేందుకు దీనికి అవకాశమే లేదు. ఇక బయలు ఎరిగేది ఏది ఉంటుంది? ఏదీ లేదు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు బయలు లక్షణాన్ని తెలియజేశారు. జై గురుదేవా.